ఇప్పుడు సినిమా వాళ్ళు వేరు, పొలిటీషియన్లు వేరు మామూలుగా. కానీ ఇప్పుడు అలాగే అది ఏ పొలిటీషియన్కి భజన చేస్తే, ఏ హీరో తాలూకు అభిమానులకి భజన చేస్తే, భజన చేసినట్టు కనపడితే మన సినిమాకి ఓపెనింగ్స్ తెచ్చుకోవచ్చు అనేది ఒక సుత్త ఎజెండా. సుత్త ఎజెండాలో భాగంగా ఏంటంటే కొంతమంది ఇప్పుడు దీన్ని బాగా క్యాపిటలైజ్ చేసింది ఎవరయ్యా అంటే నితిన్. ఇప్పుడు నితిన్ మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు అభిమానులు అని చెప్తుంటాడు. కానీ నితిన్ వచ్చేసి చాలా తెలివిగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి వాళ్ళందరినీ గ్రాబ్ చేయడానికి ఒక తెలివైన ఎత్తుగడ పన్నాడు 10-15 ఏళ్ల క్రితం. అదే నేను పవర్ స్టార్ ఫ్యాన్ని అప్పట్లో తొలి ప్రేమకి అలా చేసా ఇలా చేశాను, ఆ పాటను కూడా వాడుకున్నాడు. దాని ద్వారా ఏం చేశాడంటే ఇప్పుడు మహేష్ బాబు ఫ్యాన్స్ అనుకోండి, ఆయన సినిమాలకే అంత ఇరగబడిపోరు ఓపెనింగ్లు రోజు తర్వాత సరే, కానీ తర్వాత తర్వాత అగ్రెసివ్ మార్కెటింగ్ ఉండదు. కృష్ణ గారు చనిపోయిన తర్వాత కొద్దిగా మార్కెటింగ్ పెరిగింది, కానీ అగ్రెసివ్గా మహేష్ బాబుకి అంత ఉండదు. కాబట్టి తెలివిగా ఏం చేశాడంటే ఈ పవర్ స్టార్ ఫ్యాన్స్ అనుకోండి, మా హీరో ఫ్యాన్ రా అని చించుకొని వెళ్తారు కాబట్టి దాన్ని నీట్గా క్యాపిటలైజ్ చేసుకున్నాడు. ఇప్పుడు ఇతను డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఏం జరుగుతుంది, మనం ఫలానా వర్గం వాళ్ళందరినీ గ్రాబ్ చేయాలంటే ఆయన్ని ప్రైజ్ చేస్తే చాలు. సో ఈ విజయ్ kanakamedala అనే ఒక డైరెక్టర్ నిన్న ఒక్కలైన వాడింది అందుకే. దానికి పోయి ఎవడో బాయ్కాట్ bhairavam అది ఇది అని ఇస్తున్నాడు అంటే నేను నమ్మను. ఎందుకంటే వాళ్ళు ఏడవద్దు ఎవడు కూడా, అసలు ఆ సినిమాకి ఓపెనింగ్సే ఉండవు, దాన్ని ఇంకొకటి బాయ్కాట్ చేయాలి మళ్ళీ. ఇట్లా సినిమా రిలీజ్ కాకముందే దాన్ని చంపేస్తారేంటి, తప్పు కదా ఇది అనకండి. ఈ రోజుల్లో సినిమాలకి ఎవ్వడు వెళ్ళట్లా. మీరు కావాలంటే రిలీజ్ రోజు కెమెరా పట్టుకొని పోండి, సిటీల్లోనే వెళ్ళండి, ఎక్కడో అవసరంలా, సిటీల్లోనే వెళ్ళండి. అసలు ఊర్లలో అయితే థియేటర్లు ఖాళీగా ఉంటున్నాయి, ఎండిపోయిన ఎడారుల్లో, మండు టెండర్లో ఎడారులో ఇసుక మీద కాళ్ళు పెడితే ఎలా కాలుతుందో మీరు థియేటర్లోకి వెళ్ళి కూర్చుంటే ఎలా ఉంటుంది. ఎవ్వడు ఉండట్లా థియేటర్లో. సినిమాల వైపు, సినిమా అంటే థియేటరే, సినిమాల వైపు ఎవడు కన్నెత్తే చూడట్లే. ఈ టైంలో ఏం చేయాలి మీరు, మనం ఏదో ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేసుకొని ఆ సినిమా గురించి 10 మంది మాట్లాడుకునేటట్టు చేయాలి. ఆ కోణంలో అతగాడు చెప్పకొచ్చుకున్నాడు అది. నేను అంతకుముందు నాంది, ఉగ్రాలు అనే 2 సినిమాలు తీసినట్టున్నాడు. మరి అంతకుముందు ఏదన్నా సినిమాకి రచయిత కూడా అయ్యి ఉండొచ్చు. ఆ రెండు కూడా ఒకటైతే ఏదో ముందు నుంచి ఇచ్చిన పబ్లిసిటీ బూస్టప్తో నరేష్ తాలూకు క్యారెక్టర్, అంటే అల్లరి నరేష్ తాలూకు ఇమేజ్ని మార్చి పడేస్తుంది ఈ సినిమా అని చెప్పి ఏదో చూసేటట్టు చేశారు. అంతకుముందు దానికి ముందు మన వంశీ, పైడిపల్లి వంశీతో మహర్షిలో చేసిన ఒక క్యారెక్టర్ దాని కొనసాగింపులాగా ఒక సీరియస్ క్యారెక్టర్ అల్లరి నరేష్కి. అంతేగాని అదేం పెద్ద ఆయన కెరీర్ని టర్న్ చేసిందేం కాదు. అనవసరంగా ఇటువైపు మళ్ళానా, నేను నా కామెడీ క్యారెక్టర్లు చేసుకుంటే బాగుంటుందేమో అనే ఒక ఆలోచనలో కూడా ఆయన ఇప్పుడు పడ్డాడు. అది కూడా అవుట్డేటెడ్ అయిపోతున్నాయి సినిమాలు, కథలు. అలాంటి టైంలో ఒక వాళ్ళ ముగ్గురిని హీరోలే అనాలి.
దానికి పనిచేసే వాళ్ళు కానీ అసిస్టెంట్లు కానీ అందరూ ఒకటే. వాళ్ళ ముగ్గురిని హీరోలే అనాలి, హీరోలు కాబట్టి థియేటర్లో చూడాలి. చూడాలంటే ఏం చేయాలి? ఒక బజ్ కావాలి. ఆ సినిమాకి బజ్ రానే రావట్లే. ఎవడు ఏమైనా అనుకోండి, ఆ బజ్ రానే రావట్లే. ఈ కోణంలో ఇప్పుడు ఆ లైలా సినిమా అప్పుడు కూడా చెప్పాం కదా, దాన్ని ఒకటి బాయ్కాట్ చేయాలా అని. అట్లానే ఈ సినిమా కూడా అదే. దీనికి పోయి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏదో బాయ్కాట్ చేస్తున్నారు అనవసరంగా పాలిటిక్స్ గురించి మాట్లాడి ఇది కెరీర్ అంటే, మంచుమనోజ్ కెరీర్ ఇప్పుడైనా దేదీప్యంగా ఉజ్వలంగా వైభవంగా వెలిగిపోతుంది. ఆయన కెరీర్ డైలమాలో పట్టాను కొత్తగా. అది ఆలోచించుకోవాలి అట్లాంటి టైటిల్స్ పెట్టేటప్పుడు. వీడు తెలివైన ఎత్తుగడ, నెగిటివ్ సెంటిమెంటు, నెగిటివ్ పబ్లిసిటీ కోసం ఒక మాట మాట్లాడాడు. అది తెలిసి కానీ తెలియక కానీ. లేకపోతే ఒకడు వస్తాడట ఏదో జరుగుతుంటే అందులో కూడా ఇంకొకడు వస్తాడంట. ఇప్పుడు పోయి ఆంధ్రప్రదేశ్ పోయి ఒకడు వచ్చాడని చెప్పండి తెలుస్తుంది. ఒకడు వచ్చాడు పీకేసాడు, జూన్ 1 నుంచి రేషన్ కార్డు కూడా మర్చిపోయి దాని గురించి విడిగా మాట్లాడుకుందాం మనం. ఇది ఆ టైటిల్ కూడా చెప్పను నేను, ఆ సినిమా టైటిల్ కూడా. ఈ డైరెక్టర్ ఆ మాటలు మాట్లాడటానికి వెనకున్న కారణం. బాయ్.